మలయజ శీతలం సస్యశ్యామలా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
మా రిజిస్ట్రేషన్ కౌంటర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని టోకెన్ తీసుకొని ఉండండి.
ఆ ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈరోజు government officials, skill development centre వారు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా ఈరోజు శ్రీప్రకాష్ స్కూల్ వాళ్ళ సారథ్యంలో వాళ్ళ తాలూకా హోస్టింగ్ లో ఈరోజు మంచి పెద్ద మెగా జాబ్ మేళా ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర నాలుగు వేల మందికి పైగా ఈరోజు యువత యువకులందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల మందికి ప్లేసింగ్స్ కల్పించడానికి వేకెన్సీస్ తోని దగ్గర దగ్గర యాభై ఐదు కంపెనీలు కూడా రావడం జరిగింది. నిజంగా దీని ఒక శుభ పరిణామం కింద భావించాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది రూరల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలకు కూలి పనులకు వెళ్ళిపోయే పరిస్థితి నుంచి ఈ రోజు వాళ్ళ చదువుకి తగ్గ గౌరవం లభిస్తుందని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ తీసుకునే ఇనిషియేషన్ కి చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా ఆశతో ఇక్కడికి వచ్చున్నారు. వీళ్ళ ఆశలన్నిటికీ కూడా కంపల్సరీగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, పాయకరావుపేట నియోజకవర్గం త్వరలోని రాబోయే కాలంలో ఒక ఇండస్ట్రియల్ హబ్ గా మారిపో మారిపోతుంది. దానికి గౌరవ సీఎం గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి బల్క్ డ్రగ్ పార్క్ మీ అందరికీ తెలుసు, సుమారుగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు సుమారుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఏపీఎస్సీ నుంచి ఎక్వైర్ చేశాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదు, కనీసం ఒక అటువైపు ఒక రోడ్ వేసిన కూడా పాపాన పోలేదు. కానీ ఈ రోజు వచ్చిన ఆరు నెలల కాలంలోనే ఆ బల్క్ డ్రగ్ పార్క్ ని డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సుమారుగా వెయ్యి కోట్ల పైగా ఈ రోజు మనం ఫండ్ తీసుకొచ్చుకోవడం, అదేవిధంగా వర్క్ కూడా స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. అందులోని సుమారుగా దగ్గర దగ్గర వంద కంపెనీలు పైగా ఆల్రెడీ రావడానికి కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళు కాకుండా మనందరికీ తెలుసు, ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ రావడానికి సిద్ధ రెడీగా ఉన్నారు. ఆర్సెలార్మిట్టల్ వాళ్ళు కూడా మీ అందరికీ తెలుసు. గౌరవ సీఎం గారు కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, గౌరవ నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళందరితోనే కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఇక్కడికి రప్పించిన పరిస్థితి. వాళ్ళు ఎవరు వస్తారు, ఇక్కడికి వచ్చి కూర్చుంటారు, తర్వాత మనందరం మాట్లాడదాం అనేది కాకుండా వాళ్ళు వచ్చే ఉద్దేశం ఉంది, ఇక్కడ పెట్టే ఉద్దేశం ఉందంటే ఇమీడియట్ గా వాళ్ళు మనమే సంప్రదించి వాళ్ళకి కావలసిన అవకాశాలన్నీ ఇచ్చి ఇంత ఎంతమంది జాబ్స్ ఇస్తారు అని చెప్పి ఆ రోజు అడిగి ఈ రోజు ఇరవై లక్షల జాబ్స్ ఏదైతే ఇస్తామని చెప్పి అప్పుడు గవర్నమెంట్ పరంగా మేమందరం చెప్పామో దానికి తగ్గట్టుగానే ఈ రోజు మన నియోజకవర్గంలోనే రాబోయే ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర లక్ష ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈ రోజు కనిపించిందంటే అది నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి. మనందరం కూడా ఆ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని మాత్రం నేను అందరినీ కోరు కోరుకుంటున్నా. ఈ ఒక మంచి అవకాశం వచ్చింది. యువత యువకులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, మరొకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాబోయే కాలంలో పెట్టడానికి మొన్న twenty forty seven vision document లో గౌరవ కలెక్టర్ గారు కూడా పెట్టడం, అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లోని కూడా ఒక ప్రణాళిక వేసుకుని ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఆ ప్రణాళికలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసి రాబోయే వచ్చే ఫ్యాక్టరీస్ లో ముందే వీళ్ళని స్కిల్ డెవలప్ చేసి వాళ్ళని పంపించే విధంగా ముందుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించారు.